ఈరోజు మా గురుదేవులు పూజ్యశ్రీ ఎక్కిరాల భరద్వాజ మాస్టర్ గారి పుట్టినరోజు అండి. ఆయన పుట్టినరోజు సందర్భంగా ఒక పాట రాశాను. విన్న తర్వాత మీ అభిప్రాయం తెలియజేయగలరు. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురుదేవా గురుదేవా ఓ భరద్వాజ, చల్లంక మమ్ము దయ చూడవయ్యా. గురుదేవా గురుదేవా ఓ భరద్వాజ, చల్లంగ మమ్ము దయ చూడవయ్యా. అనంతాచార్య బుచ్చమ్మ గారి ముద్దుల కొడుకా, నీ జన్మదినమే మాకు ఆనందమయ్యా. అనంతాచార్య బుచ్చమ్మ గారి ముద్దుల కొడుకా, నీ జన్మదినమే మాకు ఆనందమయ్యా. సాయిని ప్రతి శ్వాసలో నిలుపుకున్న సాయి పుత్రుడవు నీవేనయ్యా. సాయిని ప్రతి శ్వాసలో నిలుపుకున్న సాయి పుత్రుడవు నీవేనయ్యా. నిరంతరము సాయిని గురించి బోధించి మా జీవితాలలో వెలుగును నింపావయ్యా. నిరంతరము సాయిని గురించి బోధించి మా జీవితాలలో వెలుగును నింపావయ్యా. సాయి చరిత్రను శ్రీ గురు చరిత్ర అనే రెండు కళ్ళను మాకు ప్రసాదించి మాకు మార్గాన్ని చూపావయ్యా. సాయి చరిత్రను శ్రీ గురు చరిత్ర అనే రెండు కళ్ళను మాకు ప్రసాదించి మాకు మార్గాన్ని చూపావయ్యా. లోకములో ఎందరినో మహాత్ములను పరిచయం చేసి వారికి ఎట్లా సేవ చెయ్యాలో నేర్పావయ్యా. లోకములో ఎందరినో మహాత్ములను పరిచయం చేసి వారికి ఎట్లా సేవ చెయ్యాలో నేర్పావయ్యా. అలివేలు మంగమ్మను వివాహం చేసుకొని వేదమ్మ ద్వారకాలకు ముద్దుల తండ్రివైనావు. అలివేలు మంగమ్మను వివాహం చేసుకొని వేదమ్మ ద్వారకాలకు ముద్దుల తండ్రివైనావు. కలెక్టరు ఉద్యోగానికి వెళ్లకుండానే లెక్చరర్గానే జీవితాన్ని వెళ్ళదీసినావు. కలెక్టర్ ఉద్యోగానికి వెళ్లకుండానే లెక్చరర్గానే జీవితాన్ని వెళ్ళదీసినావు. సామాన్యముగా జీవిస్తూ అందరికీ ఎంతో సహాయం చేసిన మహానుభావుడవు. సామాన్యముగా జీవిస్తూ అందరికీ ఎంతో సహాయం చేసిన మహానుభావుడవు.
ఎన్నో అద్భుతమైన గ్రంథాలను రచించి మీ జ్ఞానాన్ని అందరికీ పంచినారు. ఎన్నో అద్భుతమైన గ్రంథాలను రచించి మీ జ్ఞానాన్ని అందరికీ పంచినారు. పుట్టుక మరణము సాయి వలన తెలుసుకొని మరణమే లేని మహోన్నతుడు అయినావు. పుట్టుక మరణము సాయి వలన తెలుసుకొని మరణమే లేని మహోన్నతుడవైనావు. నీ శిష్యులందరినీ సాయి బాటలో నడవమని సత్సంగాలలో చక్కగా బోధించారు. నీ శిష్యులందరినీ సాయి బాటలో నడవమని సత్సంగాలలో చక్కగా బోధించారు. గురుదేవా గురుదేవా ఓ భరద్వాజ, చల్లంగా మమ్ము దయచూడవయ్యా. గురుదేవా గురుదేవా ఓ భరద్వాజ, చల్లంగా మమ్ము దయచూడవయ్యా. ఓం సమ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జయ. ఓం సమ సద్గురు భరద్వాజ్ మహారాజ్కి జయ.